మేషశృంగి అని కూడా అంటారు. దీన్ని ఆకుని ఉదయం పూట ముఖ్యంగా పరగడుపున అంటే అల్పాహారం సేవించక ముందే మనం ఒక ఆకును తిన్నట్లయితే ఆ రోజంతా కూడా మన నాలుకకు ఎలాంటి రుచి తెలియకుండా చేస్తుంది. అందువలన దీన్ని మనం మధునాశిని అని అంటాం అనమాట. దీనిలో ఏంటంటే జిమ్నిక్ ఆమ్లం ABC అనే పదార్థం ఉండటం వల్ల ఇవి ఈ షుగర్ వ్యాధిగ్రస్తుల్లోని ముఖ్యంగా రక్తంలోకి గ్లూకోజ్ చేరకుండా చేస్తుంది. అదేవిధంగా ఈ మొక్కనైతే మాత్రం మనం కేవలం షుగర్కే కాకుండా ఇతర అంటే ముఖ్యంగా ఊబకాయాన్ని తగ్గించడానికి, అదేవిధంగా ఈ మొక్క వేర్లనైతే మాత్రం మనం బొల్లి వ్యాధిని తగ్గించడానికి కూడా ఉపయోగిస్తారు. ఇది ముఖ్యంగా ఒక తీగజాతి మొక్క, మనము దేనికైనా అల్లించుకోవచ్చు. ఒకవేళ దీన్ని పంటగా కూడా పండించుకోవాలంటే ఎకరానికి సుమారుగా 2200 మొక్కలు నాటుకున్నట్లయితే మనకు ఒక ఎకరం నుంచి దీన్ని పండించుకోవచ్చు. ఈ ఆకుల్ని సంవత్సరంలో 3 సార్లు కట్ చేసి చక్కగా నీడలో ఆరబెట్టుకొని ఎండబెట్టుకున్నట్లయితే ఆ ఆకుల నుంచి మనం రోజుకి 1 లేదా 2 ఆకులు తింటూ ఉండొచ్చు అనమాట. అయితే మనకు ఒక ఎకరా నుంచి మనకు సుమారుగా 1200 కేజీల వరకు దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది.
స్టీవియో రెబోడియానాను వాడుక భాషలో మధుపత్రిగా పిలుస్తారు. మార్కెట్లో దొరికే sugar free medicines, sugar free స్వీట్స్లో ఈ మొక్క ఆకుల్నే వాడతారు. మధుపత్రి ఆకు 0 క్యాలరీలు కలిగి అతి మధురంగా ఉండడంతో మధుమేహ వ్యాధిగ్రస్తులకు ఈ ఆకు పెద్ద వరమనే చెప్పవచ్చు. ఈ ఆకు యాంటీ ఆక్సిడెంట్గా, యాంటీ బ్యాక్టీరియాగా, యాంటీవైరల్గా ఉపయోగపడుతుంది. మధుమేహ వ్యాధిగ్రస్తులు ఈ మొక్క ఆకును ప్రతిరోజూ తిన్నట్లయితే ఏ విధమైన షుగర్ మందులు వాడనవసరం లేదని ఆయుర్వేద వైద్యులు గట్టిగా చెబుతున్నారు. మధుపత్రి మొక్క సాగు కొంత ఖర్చుతో కూడినదని చెప్పవచ్చు. ఈ మొక్క జీవితకాలం 4 నుండి 5 సంవత్సరాలు. ఎకరాకు 30,000 మొక్కల్ని సాగు చేయవచ్చు. మొక్క ధర 5 రూపాయల వరకు ఉంటుంది. తేలికపాటి నేలలు, ఎర్రగరప నేలలు అనుకూలంగా ఉంటాయి. డ్రిప్పు పద్ధతిలో నీరు అందించాలి. లేకపోతే వేరుకుళ్ళు తెగులు ఆశించే ప్రమాదం ఉంది. దిగుబడి చూసినట్లయితే ఈ మొక్క జీవితకాలం దిగుబడి ఇస్తూనే ఉంటుంది. ఎటువంటి తెగుళ్ళు, చీడలు ఆశించవు. పశువుల ఎరువు, వర్మి, వేపనూనె మినహా మిగతా ఏ ఇతర రసాయన ఎరువులు వాడరాదు. మొక్క పూతకు వచ్చిన సమయంలో మొక్కను భూమి నుండి 5 అంగుళాల ఎత్తులో ఉంచి కత్తిరించాలి. తరువాత ఆకులు వేరు చేసి నీడలో ఆరబెట్టి భద్రపరచాలి. ఎకరాకు 2.5 టన్నుల నుండి 3.5 టన్నుల వరకు ఆకు దిగుబడినిస్తుంది. మార్కెట్ విలువ కిలో 150 రూపాయలు.
ఇది కాకుండా మనం ఇటీవల కాలంలో షుగర్ వ్యాధిగ్రస్తులకు కూడా మార్కెట్లో గమనించినట్లయితే షుగర్ వ్యాధిగ్రస్తులకు ప్రత్యేకమైన స్వీట్లు లభ్యమవుతున్నాయి. ఆ స్వీట్లను తయారు చేయడానికి ఉపయోగించే మొక్కే ఈ స్టీవియా రిబౌడియానా. దీన్నే మధుపత్రి అని అంటారు. దీన్ని ఒక ఆకును మనం తీసుకొని నోట్లో వేసుకున్నట్లయితే మామూలు పంచదార కన్నా కూడా చాలా తీయగా ఉంటుంది. సుమారుగా మామూలు పంచదారతో పోలిస్తే మంచి ఫ్రెష్ ఆకును తిన్నట్లయితే కనీసం 20 రెట్లు ఎక్కువ తీయగా ఉంటుంది. లేదా దాని నుంచి సంగ్రహించిన పదార్థం అయితే కనీసం 200 నుంచి 300 రెట్లు తీయగా ఉంటుంది. ఇందులో గ్లూకోజ్ లేకుండా ఉంటుంది. అందువల్లనే దీన్ని షుగర్ వ్యాధిగ్రస్తులకు కూడా రికమెండ్ చేస్తున్నారు. దీంట్లో స్టీవియోసైడ్ అండ్ రిబౌడియోసైడ్ అనే రెండు ఆల్కలైడ్లు ఉంటాయి. ఇవి మన రక్తంలో గ్లూకోజ్ చేరకుండా చేస్తుంది. అదేవిధంగా ఇతర చక్కెర రూపంలో ఉండటం వల్ల షుగర్ వ్యాధిగ్రస్తులో, షుగర్ వ్యాధి వ్యక్తిలో ఆ షుగర్ లేకుండా చేస్తుందన్నమాట. దీన్ని కృత్రిమంగా ముఖ్యంగా షుగర్ వ్యాధిగ్రస్తులు తినే ఆహారంలో ఉపయోగించే స్వీట్ల తయారీలోను వాటిలోనూ ఉపయోగించే ఆర్టిఫిషియల్ స్వీట్నర్గా దీన్ని ఎక్కువగా వినియోగిస్తున్నారు. దీన్ని కూడా మనము కేవలము కొమ్మ కత్తిరింపుల ద్వారా సాగు చేసుకోవచ్చు. ఒక ఎకరానికి సుమారుగా 30,000 వరకు నాటుకోవచ్చు. దీని నుంచి మనకి 2 నుంచి 3 టన్నుల వరకు దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఈ మూడు మొక్కలను షుగర్ వ్యాధి ఉన్న రోగులు తప్పనిసరిగా వారి ఇంట్లో నాటుకున్నట్లయితే, చాలా సులభంగా వచ్చి ఈ మొక్కలను నాటుకున్నట్లయితే ప్రతిరోజు ఈ మొక్కల్ని ఉదయం లేదా సాయంత్రం స్వీకరించడం ద్వారా వారికి ఉన్న షుగర్ వ్యాధిని అదుపులో పెట్టుకోవచ్చు. మనం ఎలాగో నివారించుకోలేం కానీ తప్పనిసరిగా అదుపులో పెట్టుకోవచ్చు. ఒకవేళ ఈ మొక్కలను కానీ మన ఇంట్లో ఉన్నట్లయితే మనం ప్రతిరోజు షుగర్ ట్యాబ్లెట్ కానీ లేదా ఇన్సులిన్ ఇంజక్షన్లు కానీ చేసుకునే పద్ధతి నుంచి మనం బయటపడవచ్చు, మన ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు.
ఒకప్పుడు ప్రతి గ్రామంలో ప్రధాన పంటలతో పాటు ఎక్కడ పడితే అక్కడ పెరిగిన ఔషధ మొక్కలు, అటవీ ప్రాంతాల్లో దొరికే మూలికలు కాలక్రమంలో ఆదరణ కోల్పోయాయి. ఇప్పుడు తిరిగి వాటి పట్ల అందరూ అవగాహన పెంచుకోవడం, వాటిని వాడుతూ లబ్ధి పొందడం సంతోషకరంగా ఉందని శాస్త్రవేత్త ఐవీఎస్ రెడ్డి మాతృమూర్తి లీలావతి అంటున్నారు.
మొక్కలంటే చాలా ప్రాణం, నాకు కూడా ప్రాణమే. బాగా పెంచుతూ ఉంటాము. రాగానే కాఫీ తాగి వెంటనే గార్డెన్లోకి పోయి గడ్డి అది పీకేసి శుభ్రం చేసి నీళ్లు కూడా పైపు తోటి తను పెడతాడు ఉదయం, నేను పెడతాను. మాకెంతో ఇష్టం. మేము ఎక్కడో ఆ మొక్కల్ని, ఇన్సులిన్ మొక్కలు షుగర్ పనికి వచ్చాయని మొక్కలు అబ్బాయి తీసుకొస్తే వాటిని నేను బాగా పెంచుతున్నాను. రోజు నీళ్ళు అవి పెట్టి చక్కగా చూస్తున్నాము. అది నేను
మీకు షుగర్ ఉందా అమ్మా? మీకు షుగర్ ఉందా?
నాకు కూడా ఉంది షుగరు.
హ్మ్.
నేను పొద్దున్నే ఈ ఆకులు తింటాను, ఇది తింటాను. మా అబ్బాయి కూడా తింటాడు, ఒళ్ళు తగ్గిద్దని రోజు ఆకులన్నీ గిల్లుకొని.
హ్మ్.
అదేమో ఏంది పొడపత్తి ఆకేమో రోజు 2 ఆకులు తింటాము. తింటే కొంచెం నోరు బాగుండదు కానీ తర్వాత బాగానే ఉంటుంది. నాకు కూడా కంట్రోల్లోనే ఉంది. నేను ఉదయం ఒకటి బిళ్ళ వేసుకుంటాను, ఇంకంతే. నేను తిరిగి పని చేస్తుంటా. నొప్పులు అవి ఏం ఉండవు నాకు, ఒళ్ళు నొప్పులు. షుగర్ కంట్రోల్లోనే ఉంది. నేను మటుకు చూయించుకోను, బాగుంది నాకు మాత్రం.
ఔషధ మొక్కల పంటలు తెలంగాణలోని మెదక్, రంగారెడ్డి జిల్లాల్లో ఎక్కువగా సాగవుతున్నాయి. పలువురు అభ్యుదయ రైతులు వీటి పెంపకం ద్వారా ఫార్మా కంపెనీలకు కావలసిన ముడి పదార్థాన్ని అందిస్తున్నారు. వీటి సాగుపై తెలంగాణ ప్రభుత్వం సబ్సిడీ ద్వారా ప్రోత్సాహకాలు ఇస్తోంది. Telangana state medicinal plant board రైతులను ప్రోత్సహిస్తోంది. అయితే రైతులకు ఫార్మా కంపెనీలకు మధ్య సరైన అవగాహన ఒప్పందాలు లేకపోవడంతో పూర్తి స్థాయిలో రైతులు వీటి సాగుపైన దృష్టి పెట్టడం లేదు. ప్రభుత్వం ఈ దిశగా అడుగులు వేసి ఫార్మా కంపెనీలకు రైతులకు మధ్య వారధిలా నిలిచి చర్యలు చేపట్టినట్లయితే అన్నదాతల ఆదాయాలు గణనీయంగా పెరుగుతాయి. శ్రీ.